ఓం మహాగణపతే నమః. జూన్ మాసపు ద్వాదశ రాశుల యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితిని కనుక ఒకసారి మనం గమనించినట్టయితే ఈ మాసంలో కుజుడు జూన్ ఏడవ తేదీ వరకు కర్కటక రాశిలోను, శుక్రుడు మేషరాశిలో సంచారము, అదేవిధంగా బుధుడు వచ్చేసి జూన్ ఆరవ తేదీ వరకు వృషభ రాశిలోను, తర్వాత మిథున రాశిలోను జూన్ ఇరవై రెండవ తేదీ వరకు, ఆ తర్వాత కర్కటక రాశిలోకి సంచారం అనేది ఉంటుంది. ఇక రవి వచ్చేసి మనకు జూన్ పద్నాలుగు వరకు వృషభ రాశిలో సంచారము, గురువు మిథున రాశిలో సంచారము, ఇక శని మీనరాశిలోను, రాహు మనకి కుంభరాశిలోను, అదేవిధంగా కేతు వచ్చేసి మనకి సింహరాశిలో సంచారం చేస్తున్నారు. ఇవి ఈ మాసంలో ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని ద్వాదశ రాశుల వారి యొక్క రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కర్కటక రాశి వారికి ఈ జూన్ మాసంలో ఉన్నటువంటి రాశి ఫలితాలు కనుక చూసినట్టయితే ముందుగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితిని ఒకసారి గమనించినట్టయితే వీరికి కుజుడు ఒకటవ స్థానంలోను రెండవ స్థానంలోను సంచారం చేస్తున్నాడు. కుజుని యొక్క సంచారము ఈ రాశి వారికి అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. శుక్రుడు కూడా పదవ స్థానంలో సంచారము, ఈ పదవ స్థానంలో శుక్రుని యొక్క సంచారం కూడా అంతగా అనుకూలంగా లేదు. ఇక బుధుడు పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. బుధుడు పదకొండు, పన్నెండు, ఒకటవ స్థానంలో సంచారం చేస్తున్నాడు. పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు మొదటి వారంలో బుధుని యొక్క గ్రహస్థితి చాలా చక్కగా ఉంది. అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి, కర్కటక రాశి వారికి కలగజేస్తాడు. జూన్ పద్నాలుగు వరకు మనకి రవి కూడా పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి రవి గ్రహం వల్ల కూడా ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతున్నాయి. ఇక జూన్ పద్నాలుగు తర్వాత రవి పన్నెండవ స్థానంలోకి సంచారము. ఇక మనకి చూసినట్టయితే గురువు కూడా వీరికి పన్నెండవ స్థానంలో సంచారం ఉంది. రాహు అష్టమ స్థానంలోను, కేతువు రెండవ స్థానంలోను మనకి కర్కటక రాశి వారికి సంచారం అనేది మనకు ఉంటుంది. ఇది స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి గ్రహస్థితి. ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకుని ఏ ఏ ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ ఏ ఫలితాలు ప్రతికూలంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా అనుకూలమైనటువంటి ఫలితాలు మనకు కర్కటక రాశి వారికి ఈ మాసంలో కనుక ఒకసారి గమనించినట్టయితే వీరికి బుధగ్రహం వల్ల చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. బుధుని వల్ల ధనలాభం, ధనంలో సేవింగ్స్, సేవింగ్స్లో వృద్ధి అనేది ఈ రాశి వారికి, ముఖ్యంగా కర్కటక రాశి వారికి మనకు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా కర్కటక రాశి వారికి బుధుడు రెండవ అధిపతి, మూడవ అధిపతి మనకి ముఖ్యంగా పదకొండవ స్థానంలో సంచారం చేస్తున్నప్పుడు ధనలాభం అనేది కనిపిస్తుంది. ధైర్యం చేసి చేసినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ వల్ల దీర్ఘకాలికంగా లాభాలు అనేవి బుధగ్రహం వల్ల మనకి ఈ రాశి వారికి కనిపిస్తున్నాయి. ఆడిటింగు, అకౌంటింగ్లో ఉన్నవారికి మొదటి వారంలో చాలా చక్కటి ఫలితాలు లాభదాయకంగా మనకి ఈ రాశి వారికి మనకి Karkataka Rasi వారికి గోచరిస్తున్నాయి. అదేవిధంగా దాంపత్య సౌఖ్యము అనేది ఉంటుంది. మొదటి వారంలో చాలా చక్కగా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క మాట తీరు కూడా చాలా చక్కగా మృదుగా ఉంటుంది. కమ్యూనికేషన్స్ చక్కగా చేయగలుగుతారు. వాక్కు ద్వారా ధన సంపాదన అనేది మొదటి వారంలో ఈ రాశి వారికి చాలా చక్కగా మనకు కనిపిస్తుంది. దూర ప్రాంతం నుంచి శుభవార్తలు వినేటటువంటి అవకాశాలు కూడా మనకు మొదటి వారంలో ఈ రాశి వారికి గోచరిస్తున్నాయి. ఇక చూసినట్టయితే పద్నాలుగు వరకు, జూన్ పద్నాలుగు వరకు రవిగ్రహం వల్ల కూడా వీరికి చక్కటి ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి. రవిగ్రహం రవిగ్రహం వల్ల కూడా అనుకూలంగా మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా రవి వీరికి Karkataka Rasi వారికి ముఖ్యంగా పదకొండవ స్థానంలో ధనస్థానం లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వీరికి పనికి తగినటువంటి ఫలితం అందుతుంది, ధనలాభం అందుతుంది, కార్యసిద్ధి అనేది ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఆనందంగా సంతోషంగా గడిపేటటువంటి అవకాశాలు మనకి Karkataka Rasi వారికి ఈ మాసంలో గోచరిస్తున్నాయి. బంధువులతో సంతోషంగా గడుపుతారు. గౌరవం అనేది సమాజంలో కుటుంబంలో పెరుగుతుంది. అంతేకాకుండా ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. ప్రభుత్వం నుంచి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా మనకు ఈ రాశి వారికి జూన్ పద్నాలుగు వరకు చాలా చక్కగా మనకు కనిపిస్తున్నాయి. అయితే Karkataka Rasi వారికి రెండవ అధిపతి ముఖ్యంగా లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి ధనానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో చాలా చక్కగా ఉంటుంది. రెండవ స్థానం ధనానికి సంబంధించినటువంటి విషయము, లాభస్థానము కాబట్టి ధనం ఆదాయము అనేది మనకు పద్నాలుగవ తేదీ వరకు చాలా చక్కగా ఈ రాశి వారికి ఉంటుంది అని మనం చెప్పవచ్చు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే శని కూడా వీరికి తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి శని గ్రహం కూడా ఈ రాశి వారికి చాలా చక్కగా అనుకూలంగా ఉంది. ఈ మాసం మొత్తము శనిగ్రహం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మీరు పొందగలుగుతారు. ఈ మాసమే కాదు, ముఖ్యంగా శనిగ్రహం వల్ల రెండున్నర సంవత్సరాలు మీకు మీనరాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి చాలా చక్కటి ఫలితాలు అనేవి శనిగ్రహం వల్ల కూడా Karkataka Rasi వారికి కలుగుతున్నాయి. ముఖ్యంగా ఏదైతే మనకు మొన్నటి వరకు అష్టమ శని వల్ల కలిగేటటువంటి బాధలు ఉన్నాయో ఆ బాధలన్నీ తొలగిపోయి శుభ ఫలితాలు పొందేటటువంటి సమయం మీకు ఆరంభమైంది. కొత్త పనులు మొదలు పెట్టడమే కాకుండా కొత్త విషయాలు కూడా ఆరంభము చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీకు కనుక అప్పులు కనుక ఉన్నట్టయితే అప్పులు తీర్చివేయగలుగుతారు. ముఖ్యంగా మీకు వృత్తిలో కూడా సానుకూలత అనేది కనిపిస్తుంది. వ్యాపారంలో నష్టాలు అనేవి తగ్గిపోయి లాభాల బాట పట్టేటటువంటి అవకాశాలు మనకి Karkataka Rasi వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి. విద్యార్థులు కూడా కాంపిటేటివ్ పరీక్షల్లో విజయం అనేది సాధిస్తారు. ముఖ్యంగా Karkataka Rasi వారికి శని అష్టమ అదేవిధంగా సప్తమాధిపతి మనకు నవమ భావంలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వివాహ ప్రయత్నాలు అనుకోకుండా సఫలీకృతమయ్యే అవకాశాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. వ్యాపారంలో కూడా చాలా చక్కగా ఉంది. మీ పై బాసులు మారేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కొత్త వారు వచ్చేటటువంటి అవకాశాలు కూడా మనకి కనిపిస్తున్నాయి. ఇవి స్థూలంగా చూసినట్టయితే ఈ మాసంలో ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఫలితాలు. ఇక ఏ ఏ విషయాల్లో జాగ్రత్తలు వహించాలో అనేది కనుక మనం చూసుకున్నట్టయితే ముఖ్యంగా రెండవ స్థానము అంటే Karkataka Rasi వారికి రెండవ స్థానంలో కుజుడు, అదేవిధంగా కేతువు, రెండు అగ్నితత్వ ప్లానెట్స్ అంటే అగ్నితత్వానికి సంబంధించినటువంటి గ్రహాల యొక్క సంచారం అనేది ఉంటుంది. కాబట్టి ఈ రెండవ కుటుంబ స్థానంలో అగ్రెసివ్నెస్ అనేది చాలా ఎక్కువగా అవుతుంది. అంటే ఎక్కువగా అగ్రెసివ్గా ఉండడము, కోపము రావడము, ఆ కేతువు హెడ్లెస్ అనమాట, అంటే అనాలోచితంగా నిర్ణయాలు తీసుకోవడము, దానివల్ల ఇబ్బంది పడడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండండి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. కుటుంబంలో ఎక్కువగా అగ్రెసివ్గా కాకండి, కోపము అనేది తగ్గించుకోవడం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు మనం Karkataka Rasi వారు పొందగలుగుతారు. ముఖ్యంగా చూసినట్టయితే ప్రయాణాలు కూడా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ప్రయాణాలు అంతగా అనుకూలంగా కనిపించట్లేదు. ప్రయాణాలు చేస్తున్నప్పుడు ప్రయాణాలకు సంబంధించినటువంటి ప్లానింగ్ అనేది చేసుకోండి. ఎందువల్లంటే మనకు బుధుడు అంతగా అనుకూలంగా లేడు. మూడవ అధిపతి అయినటువంటి బుధుడు మనకి అంతగా అనుకూలంగా కనిపించడం లేదు. కాబట్టి ప్రయాణాలు చేస్తున్నప్పుడు కాస్త జాగ్రత్తగా చేసుకోండి. ముఖ్యంగా చివరి వారంలో ప్రయాణాలు కనుక చేస్తున్నట్టయితే ఆ ఆ విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడినట్టయితే మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. ఇక చూసినట్టయితే రెండవ భాగంలో కూడా ఈగోకు వెళ్ళకండి. ముఖ్యంగా జూన్ పద్నాలుగు తర్వాత ఈగోకు వెళ్లకుండా ఉండడం అనేది మీరు చెప్పదగినటువంటి సూచన. మీ యొక్క పే మీ మీ పైవారితో కానీ పెద్దలతో కానీ వారితో వాగ్వివాదాలకు దూరంగా ఉండండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. సేవింగ్స్ అనేవి ఖర్చు అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎంతగా మీ యొక్క అనవసరమైనటువంటి ఖర్చులను కనుక తగ్గించుకోగలిగితే అంత ఉత్తమమైనటువంటి ఫలితాలు Karkataka Rasi వారికి ఈ మాసంలో కలుగుతాయి. ఇక చూసినట్టయితే రాహు కూడా అష్టమంలో ఉన్నాడు, కేతువు రెండవ స్థానంలో ఉన్నాడు. అష్టమంలో ఉన్నటువంటి రాహువు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఇచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్య సమస్యలు కూడా మీరు అనుకూలంగా ఉన్నట్టయితే ఆరోగ్య సమస్యలను మీరు కాస్త జాగ్రత్తగా గమనించుకున్నట్టయితే చక్కటి ఫలితాలు మనకి Karkataka Rasi వారికి ఈ మాసంలో కలుగుతాయి. ఇవి స్థూలంగా ఈ రాశి వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా హనుమంతుణ్ణి పూజించండి. తద్వారా చాలా చక్కటి ఫలితాలు మీకు ఈ మాసంలో కలుగుతాయి. ముఖ్యంగా హనుమంతుడు అంటే కుజుడు అంతగా అనుకూలంగా లేడు కాబట్టి మనకు ప్రతి మంగళవారము మీరు హనుమంత్ దర్శనం చేసుకోవడము లేదా హనుమంతుని ఆలయ దర్శనాలు చేసుకోవడం వల్ల చాలా చక్కటి ఫలితాలు కలుగుతాయి. ఇక మీరు అది చూసినట్టయితే శుక్రుని వల్ల కూడా అంటే విష్ణు సహస్రనామం పఠించడము, మహాలక్ష్మిని పూజించడం వల్ల కూడా ఈ మాసంలో ఈ రాశి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా మన Karkataka Rasi వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు.
ఇవి ఈ జూన్ మాసంలో ఉన్నటువంటి ద్వాదశ రాశి ఫలితాలు. అయితే ముందుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో కనుక చక్కటి గ్రహస్థితి, చక్కటి దశ, అంతర్దశ కనుక నడుస్తున్నట్టయితే మీకు అంతగా ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి రావు. ఒకవేళ మీకు జన్మ జాతకంలో కూడా అంతగా అనుకూలమైనటువంటి దశ, అంతర్దశలు నడుస్తలేవు, అదేవిధంగా గోచారంలో కూడా ఇబ్బందిగా ఉన్నప్పుడు తప్పకుండా మనకు ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వచ్చే అవకాశాలు అధికంగా ఉంటాయని గుర్తించండి. ఇది స్థూలంగా మనకున్నటువంటి ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో లేదా మరొక మంచి టాపిక్తో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.